Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు 12/12/2024 రేపటి తేదీ గురువారం. రేపటి తేదీ రోజున 12/12 అనే ఏంజల్ నెంబర్ మెథడ్ అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఈ ఏంజల్ నెంబర్ మనకు ఈ సంవత్సరంలో ఆఖరి ఏంజల్ నెంబర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మనం ఒక్కొక్క నెలకి ఒక్కొక్క నంబర్ అనేది ఏంజల్ నెంబర్గా ఆ రోజుల్లో ఏం చేయాలి, మన కోరికలు ఎలా తీర్చుకోవాలి, అదేవిధంగా మనం అనుకున్నది జరిగేలా ఈ ప్రపంచానికి ఎలా చెప్పుకోవాలి, ఇలాంటి మెథడ్స్ అన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. ఈ 2024 సంవత్సరానికి ఇదే లాస్ట్ ఏంజల్ నెంబర్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. మనకు 333, 555, 666, 888, 999 ఇలాగా ఏంజల్ నెంబర్ లాగా 111 ఇలాంటి ఏంజల్ నెంబర్ ఎంత పవర్ఫుల్లో ఇలా 1212 అనే ఏంజల్ నెంబర్ కూడా చాలా పవర్ఫుల్ అండి. మనకు విశ్వానికి ఎక్కువ దగ్గర చేసి కనెక్ట్ చేసే ఒక ఏంజల్ నెంబర్ అని చెప్పుకోవచ్చు. మనం ఏదైతే ఈ సమయంలో కోరుకుంటామో తప్పకుండా అది నెరవేర్చగలిగే శక్తి అనేది మనకు ఈ ప్రపంచం ఇస్తుందన్నమాట, ఈ విశ్వం ఇస్తుంది. కాబట్టి ఈ రోజున అస్సలు వదులుకోవద్దు. కాబట్టి రేపు డిసెంబర్ 12వ తేదీ మనం చేయవలసిన పని ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక రేపటి రోజు 12వ తేదీ కదా, 12వ నెల. ఈ 1212 ఏంజల్ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ అని చెప్పుకున్నాం కదా. చాలా సులభతరంగా ఎటువంటి నియమాలు లేకుండా ఈ మెథడ్ అనేది మనం ఫాలో అవ్వచ్చండి. ఇక ఏం చేయాలంటే ముఖ్యంగా మనం పాటించవలసిన నియమం, నోట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే టైమింగ్. రేపటి రోజున టైమింగ్ అనేది చాలా ముఖ్యం. మనకు ఈరోజు 11వ తేదీ కదా, రేపు అంటే ఇప్పుడు 11వ తేదీ మనకు ఎర్లీ మార్నింగ్ 12 పెట్టేస్తుంది, అంటే అర్ధరాత్రి 12 గంటలకి తెల్లవారు 12వ తేదీ పెట్టేస్తుంది. కాబట్టి ఈ 12 గంటల సమయాన్ని మీరు 12 గంటల నుంచి 12 గంటల 59 వరకు ఉండే సమయాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. అయ్యో మేము నిద్రపోయామంటే మాకు కుదరలేదు, మేము వీడియో చూడటం లేట్ అయింది అనుకున్న వాళ్ళు రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి 12 గంటల 59 నిమిషాల వరకు రేపటి రోజు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. తర్వాత అనేది ఈ మెథడ్ యూజ్ చేయలేం. ఈ రెండు సమయాలు మాత్రమే మనకు మిగిలి ఉంటాయన్నమాట. కాబట్టి ఈ సమయాల్ని అస్సలు వదులుకోవద్దు. టైమింగ్స్ చూసేసాం. ఇక ఏం చేయాలి అంటే ఏం చేయనక్కర్లేదండి. మనం ఒకే ఒక ఇంగ్లీష్ స్విచ్ వర్డ్ మన చేతిలో రాసుకోవాలి. మన ఎడమ చేతిలో ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా శుక్రస్థానం అంటే మనకు ఈ యొక్క వేలు ఉంది కదా, బ్రొటన్ వేలు, బ్రొటన్ వేలు కింద ఉండేది శుక్రస్థానం అని చెప్పుకుంటారు. కాబట్టి ఈ బ్రొటన్ వేలు కింద వీనస్ 1212, వీనస్ 1212 అనే ఒక స్విచ్ వర్డ్ అలాగే ఈ ఏంజల్ నెంబర్ రాసుకోవాలి. ఈ వీనస్ అనేది మనకు ఇంగ్లీష్లో శుక్రుణ్ణి కూడా వీనస్ అంటారు కదా. అదేవిధంగా నార్మల్గా ఇంగ్లీష్ అర్థం ఎత్తుకుంటే కూడా వెండి అని వస్తుందన్నమాట. ఎలా చూసుకున్నా కూడా మనకు చాలా పవర్ఫుల్ అయిన ఒక మాట కాబట్టి ఈ వీనస్ అనే ఒక మాటను రాసుకొని అదేవిధంగా 1212 అనేది కూడా రాసుకోవాలి. అది బ్రొటన్ వేలి కింద శుక్రస్థానంలో. ఎందువల్లంటే శుక్రుని పరిపూర్ణ అనుగ్రహం కూడా మనకు ఉండాలి కాబట్టి. అది మనం డబ్బు పరంగా అయినా సరే, ఏ పరంగా అయినా సరే మన కోరికలు తీరాలంటే తప్పకుండా శుక్ర అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఇలా చేయాలన్నమాట. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఒక 3 నిమిషాల పాటైనా సరే దాన్ని వీనస్ 1212 అని చూసుకుంటూ మీ యొక్క కళ్ళు మూసుకొని మీ యొక్క కోరిక ఏంటి, డబ్బు గురించి చేస్తున్నారా, ఉద్యోగం గురించి చేస్తున్నారా, లేక ఇతరితర కోరికల కోసం చేస్తున్నారా, ఏ కోరిక అయితే చేస్తున్నారో ఆ కోరికని మీరు మనసులో పాజిటివ్ వర్డ్లో అనుకోవాలన్నమాట. మాకు ఎక్కువ ధనం చేరాలి, మా వ్యాపారం అభివృద్ధి చెందాలి, మా అబ్బాయికి మంచి జాబ్ రావాలి, మా అమ్మాయికి మంచి పెళ్లి సంబంధం కుదరాలి, అతి త్వరలో మాకు సంతాన యోగం కావాలి, అలాగే మాకు సొంత ఇల్లు కలిగే యోగం అనేది కల్పించాలి, త్వరగా వచ్చి మా భార్యాభర్తలు కలవాలి, మా విడిపోయిన బంధం అనేది కలవాలి, స్నేహితులైన ఏదైనా మా పిల్లవాడికి మంచి ర్యాంక్ కావాలి. మీరు ఏదైతే కోరుకుంటారో మీకు ఏ కోరిక అయితే తీరాలో ఆ కోరికను మనసులో అనుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఈ వీనస్ 1212 అనేది చూసుకోండి. మనస్ఫూర్తిగా అది అనుకోండి. మీరు జరిగినట్లుగా, జరిగితే హ్యాపీగా ఉన్నట్లుగా మీ విషయం ఏదైతే ఉందో ఆ విషయం అనుకొని జరిగినట్లుగా అనుకున్న తర్వాత మీరు ఇంకా రాత్రి అనుకొని పనుకొని నిద్రపోవచ్చు. అది అలాగే కూడా ఉండేసేయచ్చు అన్నమాట. ఒకవేళ పగులు రాసుకున్నారు, ఏదో ఒక చెమ్మబడి లేదా నీళ్లు తగిలి చెమట ద్వారానో తుడిపోతే మళ్ళీ కూడా రాసుకోవచ్చు. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మన చేతిలో రేపటి రోజున ఉండాలండి. ఈ మెథడ్ ఫాలో అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా మన చేతిలో ఉండాలి. తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. మీ యొక్క విశ్వం మనకు ఆ 1212 ఏంజల్ నెంబర్ అనే యొక్క శక్తి చేర్చి మనకు విశ్వానికి కనెక్ట్ చేసి తప్పకుండా మన కోరిక తీరేందుకు సహకరిస్తుంది అనమాట. సో ఈ మెథడ్ని ఎవ్వరు కూడా ఫాలో అవ్వకుండా ఉండొద్దండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎలాంటి ఖర్చు లేదు, ఏం లేదు కాబట్టి ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. ఇప్పుడు మిస్ అయిపోయినప్పుడు ఎప్పుడు చేసుకోవచ్చు అంటే తర్వాత మనకు ప్రతి ఒక్క నెలలో ఏదో ఒక ఏంజల్ నెంబర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అవి మనం తప్పకుండా చెప్పుకుందాం. అవి కూడా మీరు ఫాలో అవ్వండి. అది ఫ్రెండ్స్, ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ మెథడ్ని ఫాలో అయ్యి మీ కోరిక తీర్చుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.